Hello అండి, welcome to our channel Puri and Sowji Sarees. So ఈ రోజు వచ్చి మంచి క్లియరెన్స్ సేల్తో అయితే మేము ముందుకు వచ్చామండి. బ్యూటిఫుల్ సేల్ అనమాట. చక్కగా యూటిలైజ్ చేసుకోండి. సైజెస్ అయితే నేను చెప్తానండి, కొన్ని సైజెసే ఉంటాయి. ఏ సైజెస్ అవైలబిలిటీని బట్టి నేను చెక్ చేసి ఒకసారి నేను చెప్తాను. సైజు క్లియర్గా వినండి. Beautiful sarees, sorry beautiful kurti అండి. సో ఇది వచ్చేసి మనకి టాప్ వస్తుంది, దుప్పటా వస్తుంది. కొన్ని అనార్కలి ప్యాటర్న్లో ఉన్నాయి, కొన్ని స్ట్రైట్ కట్ ప్యాటర్న్లో ఉన్నాయండి. నేను అన్నీ కూడా ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. చాలా బడ్జెట్ రేంజ్ అనమాట. క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి అసలు చాలా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నామండి. చాలా మంచి క్వాలిటీయే. సో చక్కగా యూటిలైజ్ చేసుకోండి సేల్ని, ఎవరు మిస్ అవ్వద్దండి. టిల్ the end అయితే ఖచ్చితంగా వాచ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel అండి, మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అసలు మీరు ఆలోచించాల్సిన పనేం లేదండి. చాలా ప్రీమియం క్వాలిటీ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా. సో యాక్చువల్లీ సైజెస్ అన్నీ తీసుకొచ్చి తలకాయ నొప్పి అంతా పడలేక మేము ఈ డ్రెస్సెస్ని అయితే తీసుకురావట్లేదు. యాక్చువల్గా శారీస్ అయితే మనకి ఈజీగా ఉంటుంది కదండి, బ్లౌజ్ శారీ ఉంటుంది. ఇవనుకోండి సైజెస్ కావాల్సి వస్తుంది. సో దానివల్ల మాకు కుదరక మేము క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేసాము. ఆల్రెడీ ప్రీవియస్గా తెప్పించినాయి. సో చక్కగా యూటిలైజ్ చేసుకోండి. బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అనమాట. ప్రీమియం క్వాలిటీ, క్వాలిటీ వైజ్గా కూడా చాలా చాలా బాగుంటాయి. అసలు ఎవరు మిస్ అవ్వకండి. టిల్ the end watch చేసేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో మనకి డ్రెస్సెస్ వచ్చేసి చక్కగా క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. సో చక్కగా అంటే ఫ్యూ సైజెస్ నేను చెప్తాను. నాకు తెలిసి ఆల్మోస్ట్ అన్ని నేను చూపించే సైజెస్ సింగిల్ సైజెసే ఉన్నాయి. సో చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఎంత తక్కువ ప్రైస్ అంటే అంత తక్కువ ప్రైస్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ డ్రెస్ అండి. ఇదంతా కూడా మనకి ఇలా హ్యాండ్ వర్క్ వచ్చేసింది, కంప్లీట్ హ్యాండ్ వర్క్ అండి. చక్కగా కద్దానా వర్క్, ఏది కూడా అవుట్కమ్స్ ఉండవు. చక్కగా ఏదైనా థ్రెడ్ లాగినా పోయేది కూడా ఏముండదు. చక్కగా బ్యూటిఫుల్గా ఉంటుందండి. సైజ్ వచ్చేసి మనకి 42 అండి, అంటే XL 42 వచ్చిన సైజు. ఇలా స్ట్రైట్ కట్స్ వస్తాయి డ్రెస్కి, చాలా బాగుంటాయండి. ఎంత బాగుందో చూడండి. ఇదంతా కూడా మనకి లైనింగ్ కూడా ప్రొవైడ్ అయ్యింది, నీట్గా కాటన్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యింది. ఇదంతా కూడా చక్కగా కట్ వచ్చేసింది. సో బ్యూటిఫుల్ శారీ డ్రెస్ అండి, చాలా బాగుంది. అసలు క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్కి వస్తుంది. మామూలుగా అయితే అసలు ఈ ప్రైస్కి అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అండి. మినిమం 2000 ఉంటాయి ఇవి. బట్ మనకి ఏదో సింగిల్ పీస్ ఉండి క్లియరెన్స్ సేల్ మనం పెట్టాము, ఇంకా డ్రెస్సెస్ చేయము అన్నదానికి మేము చేయటం వల్ల మీకు ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. కంప్లీట్ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ దీనికి చక్కగా ఇట్లా ఆర్గాన్జా దుపట్టా వస్తుందండి. ఇది వచ్చేసి పీచ్ కలర్లో ఉంది, ప్యూర్ ఆర్గాన్జా దుపట్టా. సో చక్కగా మనకి ఇట్లాగా లేస్తో ఫినిష్ అయింది. మొత్తం అంతా కూడా మధ్యలో ఇలాగ చిప్ వర్క్ లాగా వచ్చింది, అంటే సీక్వెన్స్ వర్క్ లాగా వచ్చిందండి. చాలా బాగుంటుంది డ్రెస్ అయితే, మిస్ చేసుకోవద్దండి. అసలు ప్రైస్ అసలు ఉఫ్ అనమాట, ఊరికే వస్తుంది. అసలు సింగిల్ టాప్ కూడా రాదండి. క్వాలిటీ ఉన్నాయి అయితే అసలు చాలా మంచి ఫ్యాబ్రిక్తో ఉన్నాయి. చక్కగా యూస్ చేసుకోండి. లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది.
ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 42 అండి. ఎక్సెల్ అవైలబుల్గా ఉంది. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 850కి ఇస్తున్నాం, తీసేసుకోండి, అసలు ఊరికే తీసుకోవచ్చండి. సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి జస్ట్ మనకి టాపు దుప్పటా ఉంటాయండి. ప్రీమియం క్వాలిటీ, clearance sale వల్ల ఈ రేటుకి వస్తుంది. చక్కగా యూజ్ చేసుకోండి. ఇలా కొనుక్కున్న వాళ్ళు విపరీతమైన అదృష్టవంతులండి, మామూలు అదృష్టవంతులు కాదు, ఎంత హై క్వాలిటీ అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. దీని మీద ఇలా మొత్తం అంతా కూడా ఇక్కడ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా మెషిన్ ఎంబ్రాయిడరీ అండి. ఇలాగ మిర్రర్ వర్క్ వచ్చింది. నెక్స్ట్ ఇట్లాగ అంతా కూడా ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ లో వచ్చింది. స్లీవ్స్ పార్ట్ వచ్చేసి ఇలా 3/4 స్లీవ్స్ వస్తుంది. దీనికి మంచిగా లేస్ ఒకటి అటాచ్ చేసి ఉంది. డ్రెస్ మొత్తం ఇట్లా ఉంటుందండి. So size of the dress వచ్చేసి 38 అండి సైజు. సో 40 అంటే మనకి ఎల్ కదా, మీడియం మేబీ. సో మనకి ఇలాగ కట్ వస్తుందండి, ఇలా కట్ వస్తుంది డ్రెస్ కూడా. చూడండి, ఇలా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ప్యూర్ కాటన్ డ్రెస్ అన్నమాట. చక్కగా అసలు ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి డ్రెస్ అయితే. అండ్ మనకి ఇట్లా లేస్ కూడా ప్రొవైడ్ అయ్యి ఉంది. ఇక్కడ లైనింగ్ ఉన్నట్టుందండి, ఒక్క సెకండ్. యా, లైనింగ్ కూడా ప్రొవైడ్ అయ్యి ఉందండి. ప్రీమియం క్వాలిటీ, అసలు క్వాలిటీ వైజ్గా మీరు ఆలోచించక్కర్లేదు. మన దగ్గర అలాగో తక్కువ క్వాలిటీ, మనం అసలు ఏది కూడా ముట్టుకోవచ్చు, చిన్న కచ్చిఫ్ ముక్క అయినా మనం క్వాలిటీ తక్కువలో ముట్టుకోవండి. సో చక్కగా యూజ్ చేసుకోండి. మొత్తం కింద అంతా కూడా ఇలా లేస్ అయితే వచ్చేసింది. ఇది స్ట్రైట్ కట్ డ్రెస్సెస్ అండి ఇవి. చాలా బాగుంది డ్రెస్ అయితే అసలు. చూడండి ఎంత బాగుందో సోబర్గా. దీనికి వచ్చేసి ఇలాగా మనకి నెట్ దుప్పట్టా వస్తుంది. నెట్ అంటే చందేరి ఫ్యాబ్రిక్లో ఉంటుందండి, కొంచెం కోటా స్టైల్లో ఉంటుంది ఫ్యాబ్రిక్. దుప్పట్టా వస్తుందండి, చక్కగా ఫ్లోరల్ దుప్పట్టా వచ్చింది. దుప్పట్టాలు అన్నీ కూడా మనకి 2, 2.25 దగ్గర దగ్గరగా ఉంటాయండి. ఖచ్చితంగా 2, 2.25 అంటే ఎంత దుప్పట్టా అయితే కావాలో అంత దుప్పట్టాను ఉంటుంది. ఆ ఏసీ అన్న ఆపండి, ఇదో ఎగిరిపోతుంది. సో ఇలా ఫ్లోరల్ డిజైన్ వద్దులే మళ్ళీ కాలేదు. సో ఇది అలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. సో ఇది ఆర్గాన్జాన్ వచ్చేస్తుంది. బాబీ ఇలా చూపించలేకే అండి మేము సగం తేవట్లేదు. ఇట్లా చీర ఎంతో ఈజీ మాకు చూపించటం. దుప్పట్టా వచ్చి చూడండి ఎంత పెద్ద దుప్పట్టా వచ్చిందో, చక్కగా దేని మీద కానీ యూస్ చేసుకోవచ్చు. చక్కగా బ్యూటిఫుల్గా ఉంది. చాలా మంచి ప్రైస్, జస్ట్ 850కి ఉంది, తీసుకోండి చక్కగా. సైజ్ వచ్చేసి 38. సో నెక్స్ట్ వచ్చేసి కాటన్ స్ట్రైట్ కట్ కుర్తీ చూపిస్తున్నానండి. స్ట్రైట్ కట్ ఇది. సో ఇదంతా కూడా ప్యూర్ కాటన్, చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా మనకి ఇట్లా చిన్నగా వర్క్ అయితే వచ్చింది. ఇది లేస్ వచ్చింది ఆల్ ఓవర్గా, మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. అండ్ నెక్స్ట్ అంతా కూడా చక్క ప్యూర్ మల్ కాటన్ లాగా ఉందండి టాప్ అయితే, అసలు బ్యూటిఫుల్ అనమాట, ఊరికే వేసుకోవచ్చు. సో మనకి ఇలా స్లీవ్స్ వచ్చేసి 3/4 స్లీవ్స్ వస్తే చిన్నగా లేస్తో ఫినిష్ అయినాయి. సో స్ట్రైట్ కట్ వచ్చేసి దీనికి లైనింగ్ లేదండి దీనికి. సో మనకి స్ట్రైట్ కట్ వస్తుంది, స్ట్రైట్ కట్ అనేది వచ్చింది దీనికి. అండ్ దీంట్లో 2 సైజెస్ ఉన్నాయండి. దీంట్లో దుప్పట్టా కూడా చూపించేస్తాను ఉండండి. సో ప్యూర్ కాటన్ దుప్పట్టా, పెద్దగా వస్తాయండి దుప్పట్టాస్, చక్కగా సరిపోతాయి. అంటే ఓ భారీ భారీగా వచ్చేసినా కూడా సరిపోదు. 2.25 వస్తుంది నాకు తెలిసి. సో 2.25 దుప్పట్టానే మనకి కరెక్ట్గా కన్వీనియంట్గా ఉంటుంది వేసుకోవటానికి కూడా. అసలు ఎవరండి, యాక్చువల్ రేట్ ఎక్కువే, మనము క్లియరెన్స్ సేల్లో మనము ఫినిష్ చేసేస్తున్నాం కానీ చక్కగా యూజ్ చేసుకోండి. సో మనకి దుప్పట్టా వచ్చేసి ఇది కూడా ప్యూర్ కాటన్ దుప్పట్టా. సో చక్కగా ఇలా వస్తుంది. So this is the dupatta. బాగుంది కదండి, చాలా సాఫ్ట్ ఉంది, హాయిగా ఉంది. మెయిన్ అసలు చక్కగా అన్నిటి మీద కూడా యూస్ చేసుకోవచ్చు, ఏదైనా కావాలి వేరే డ్రెస్ మీద. సో లుక్ వచ్చేసి, so this is the look, బాగుంది కదా. సో యాక్చువల్లీ దీంట్లో సైజెస్ వచ్చేసి లార్జ్, మీడియం ఉన్నాయండి. 40 ఉంది, 38 ఉన్నాయి అన్నమాట సైజెస్. సో ఇది నెక్స్ట్ డ్రెస్ అండి. ఇది వచ్చేసి మనకి కొంచెం చందేరి ఫ్యాబ్రిక్లో ఉంది. ఇదంతా కూడా పర్ల్ వర్క్ వచ్చింది, చైనీస్ కాలర్ వచ్చింది, పర్ల్ వర్క్ అండి. కంప్లీట్ హ్యాండ్, I mean ఇలా స్ట్రాంగ్గా చేసిన పర్ల్ వర్క్, ఏది కూడా పోయేది లేదండి. అక్కడక్కడ లైట్ సీక్వెన్స్ అయితే వచ్చింది, థ్రెడ్ లైన్స్ అయితే వెళ్ళి మొత్తం డ్రెస్ అంతా కూడా ఇక్కడ అక్కడక్కడ కూడా ఇలా పర్ల్ వర్క్ అయితే వచ్చింది. సో మంచి Chanderi fabric. And next coming to the మనకి ఇదేంటి లైనింగ్స్ కూడా ప్రొవైడ్ అయ్యి ఉన్నాయండి. మనకి ఆలివ్ గ్రీన్ కలర్, కొంచెం ప్యాస్టల్ షేడ్ ఆఫ్ గ్రీన్తో ఫినిష్ అయ్యింది. చాలా బాగుంది డ్రెస్ కూడా. సో మనకి ఇలాగా 3/4 స్లీవ్స్ వస్తాయి, కావాలి అనుకుంటే కట్ చేయించేసుకోవచ్చు. ఇక్కడ వరకు వచ్చినాయి స్లీవ్స్. సో ఇలా లేస్ ఉంది, ఇలా చిన్నగా ప్లీటింగ్ పోర్షన్ ఉందండి. సీక్వెన్స్ కూడా యాడ్ అయ్యి ఉంది. ప్రీమియం క్వాలిటీ చందేరి ఫ్యాబ్రిక్తో డ్రెస్. సో దానికి ఆర్గాన్జా దుపట్టా వచ్చిందండి. సింగిల్ సైజే ఉంది. సైజ్ వచ్చేసి 42, యా 42 అండి, సింగిలే ఉంది ఇది. దీనిలో ఆర్గాన్జా దుపట్టా వస్తుంది చక్కగా. దీన్ని కూడా మంచిగా ప్రీమియం క్వాలిటీ లేస్ అయితే ఫినిష్ అయింది. సో అక్కడక్కడ కూడా సీక్వెన్స్తో మనకి ఇలా పర్ల్ అయితే ఫినిష్ అయింది దీని మీద కూడా. చాలా బాగుందండి అసలు. So this is the look of the dress. So ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 850. ఎంత బాగుందో చూడండి, Lux green colour. So fabric వచ్చేసి ఇది కూడా మనకి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. 40 సైజ్ ఉందండి, 40 ఉంది సైజు. ఇదంతా కూడా చక్కగా కడ్దానా వర్క్ ఉంది, చాలా ప్రీమియం క్వాలిటీ. లైనింగ్లు కూడా ఉన్నాయండి, లోపలైతే క్రేప్ లైనింగ్ వచ్చింది డ్రెస్కి. సో మొత్తం అంతా కూడా మనకి కడ్దానా వర్క్ అయితే ఉంది. స్ట్రైట్ కట్ టాప్, ఇది కూడా చక్కగా కడ్దానా ఉంది. మళ్ళీ ఇలాగా మగ్గం లాగా లోపల థ్రెడ్ వర్క్ కూడా రన్ అయిందండి. డ్రెస్ అంతా కూడా ఇలా ఉంటుంది. అక్కడక్కడ బుటీస్ అయితే వచ్చేసింది. మంచి సీ గ్రీన్ కలర్, చక్కగా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ప్లెయినే వచ్చింది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. సో అసలు చాలా బాగుంది, ఊరికే అవుతున్నట్టే, మరి మీ ఇష్టం అది. చూడండి స్లీవ్స్ కూడా చక్కగా ఇట్లా స్లీవ్స్ పార్ట్ వచ్చేసింది. 3-4 స్లీవ్స్ అయితే ఉంటాయి. డ్రెస్ లుక్ అయితే ఇలా కనిపిస్తుంది. బ్యూటిఫుల్ డ్రెస్ అన్నమాట. జస్ట్ 40 ఒకటే ఉంది. అండ్ మీకు దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా దుపట్టా అండి. మీరు ఈ దుపట్టా కూడా రాదేమో అండి మేము ఇచ్చే ప్రైస్కి. చాలా మంచి దుపట్టా, అసలు చక్కగా యూస్ చేసుకోండి. 40 అంటే లార్జ్ ఉంది. సో మీకు లుక్ వచ్చేసి ఇదిగోండి దుపట్టా, ఆర్గాన్జా దుపట్టా, దీని మీద కూడా వర్క్ వచ్చేసిందండి. చక్కగా నీట్గా చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది వర్క్కి. కడ్దానా వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది, మొత్తం స్కాలప్ ఫినిషింగ్లో ఉంది. లైట్గా సన్న లేస్ కూడా యాడప్ అయింది. బ్యూటిఫుల్ డ్రెస్ అన్నమాట.
లుక్ వచ్చేసి ఇలా కనిపిస్తుంది. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 850. సో నెక్స్ట్ వచ్చేసి కాటన్ డ్రెస్ అండి. ఇది cotton straight cut top, dupatta వచ్చింది. ప్యూర్ కాటన్, బటన్స్ వచ్చినాయి అండి. ఈ బటన్స్ మీద కూడా కడ్దానా వర్క్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇలాగ మొత్తం అంతా కూడా ఇలాగ లైట్గా గ్లిటరింగ్గా ఉంది. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్తో ఉంది, ఎల్లో కలర్తో ఉంది, చైనీస్ కాలర్తో ఉంది. And next coming to the hands, sleeves part అండి. These are the sleeves. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చక్కగా సింపుల్ డ్రెస్సెస్, చాలా మంచి ప్రైస్కి ఉన్నాయి. దీంట్లో సైజెస్ వచ్చేసి ఐషు సైజ్ చెప్పు ఒకసారి. 40, 38 అండి. 40 ఉంది, 38 ఉంది, అంటే లార్జ్ ఉంది, మీడియం ఉందండి. సో దానికి దుప్పట్టా ఇలా కాటన్ దుప్పట్టా వస్తుంది. ఇదంతా కూడా 2.25 మీటర్స్ దగ్గర దగ్గరగా ఉంటుందండి. ప్రైస్ తక్కువ ఇస్తున్నాం కానీ క్వాలిటీ మాత్రం అసలు చూసుకోవాల్సిన అవసరం ఏం లేదు. క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ. సో దుప్పట్టా వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. So this is the dupatta portion. So కింద వచ్చేసి మనకి ఏదైతే డ్రెస్ అది ఫినిష్ అయింది. టాప్ దుప్పట్టా వస్తాయి. So coming to the look, so this is the look. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 750. సో ఈ డ్రెస్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. Pure dola silk party wear top అండి. సో ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా కడ్దానా పర్ల్ థ్రెడ్ వర్క్ తో ఫినిష్ అయింది. నిజంగా ఇలా లాగితే పోయేదైతే కాదండి. కొనుక్కున్న వాళ్ళు అబ్బాయిలు ఏంటి ఇంత మంచి డ్రెస్ ఇచ్చేసారు ఇంత తక్కువ రేట్కి అనుకుంటారు. చెప్తున్నాను కదండి, క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తున్నాము. ఇలా డ్రెస్సెస్ సైజులు తెచ్చి ఇలా మాకు చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయండి చూపించాలంటే. సో ఎందుకులే అని చెప్పి డ్రెస్సెస్ ఆపడం వల్ల ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. సో నెక్స్ట్ ఇది వచ్చేసి pure dola silk fabric. Sleeves వచ్చేసి మనకి ఇలా 3/4 స్లీవ్స్ అయితే వస్తుంది. డ్రెస్ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కొంచెం పీకాక్ బ్లూ షేడ్ ఉంటుంది కదా, ఆ షేడ్లో ఉంది. డ్రెస్ అంతా కూడా ఇలా ఉంటుంది. చక్క లైనింగ్ కూడా ప్రొవైడ్ అయ్యి ఉంది, కట్ ఉంది, స్ట్రైట్ కట్ టాప్, లైనింగ్ కూడా ఉందండి. సో ఎంత మంచి ప్రీమియం క్వాలిటీ లైనింగ్ తెలుసా, అసలు ఈ రేట్కి అయితే మీకు రాదండి. సైజు సరిపోద్ది అనుకుంటే తీసేసుకోండి, ఏదో రకంగా ఇరికిచ్చేసుకుందాం అన్నా తీసేసుకోండి చక్కగా. బ్యూటిఫుల్ డ్రెస్సెస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇది వచ్చేసి మనకి స్లీవ్ పార్ట్ ఇలా వస్తుంది. So this is the dress. Back side వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. సైజ్ ఒకటే ఉంది దీంట్లో, సైజ్ 40 లార్జ్ సైజ్ ఉందండి. దుపట్టా కూడా చూపించేస్తాను. సో దుపట్టా వచ్చేసి మనకి ఇట్లాగా ఆర్గాన్జా దుపట్టా వస్తుంది, పీచ్ కలర్తో వచ్చింది. అండ్ ఇదంతా కూడా వర్క్ ఉంటుందండి. దీని మీద కూడా ఇలా థ్రెడ్ వర్క్ ఉండి సీక్వెన్స్ అనేది ఉంది. చాలా బాగుంటుందండి దుపట్టా కూడా చక్కగా. సో ఇలా లేస్తో ఫినిష్ అయింది. ఇదంతా దుపట్టా 2.25 ఈజీగా ఉంటాయండి. ఏమి చిన్న చిన్న దుపట్టాలు ఇలా అంటే పోయేది కాదు, చక్కగా మల్టీపర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు ఈ దుపట్టాని. అసలు డ్రెస్ అయితే చాలా బాగుంటుంది, కంప్లీట్ పార్టీ వేర్ అండి. So this is the look of the dress. And ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి 850. డ్రెస్ అండి. ఇది వచ్చేసి ఇది గ్రీన్ కలర్. సో ఈ ప్యారెట్ గ్రీన్ కలర్ షేడ్తో ఉంది. ఇదంతా కూడా వర్క్ అయితే వచ్చింది. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ కింద వచ్చింది. అండ్ చూసారా బాందిని డిజైన్ అయితే ఉందండి డ్రెస్లో. కాటన్, ప్యూర్ కాటన్ డ్రెస్ అయితే. సో మనకి ఇలా స్లీవ్స్ పార్ట్ వస్తుంది, చిన్నగా లేస్ అయితే వచ్చింది. మొత్తం అంతా కూడా బాందిని డిజైన్తో ఫినిష్ అయింది. అండ్ మీ కింద కూడా ఇలాగ కట్ దగ్గర కూడా ఇలా లేస్ అనేది వచ్చిందండి.
కట్ట దగ్గర వచ్చింది, కింద కూడా వచ్చింది. ఫినిషింగ్ చాలా బాగుంది. కింద కూడా మనకి ఇలా లేస్ అనేది ప్రొవైడ్ అయింది, గ్రీన్ కలర్ లేసే వచ్చింది. చాలా బాగుంది డ్రెస్ అయితే. So this is the dress అండి. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా ప్లే ఇలాగే వస్తుంది సేమ్. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్, చాలా బ్యూటిఫుల్ ఉంది. సో దానికి దుప్పట్టా వచ్చింది. ఎంత పెద్ద దుప్పట్టా వచ్చిందో చూడండి చక్కగా. ఇది కూడా ప్యూర్ కాటన్ అనమాట. చక్కగా లేస్ అనేది ప్రొవైడ్ అయ్యింది. బ్యూటిఫుల్ డ్రెస్, clearance sale అండి. అందుకని ఇంత ప్రైస్, ఈ తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది మనకి. సైజ్ వచ్చేసి 38 అండి, అంటే మీడియం సైజ్ వచ్చేసి 38లో ఉంది. చక్కగా బాందిని దుప్పట్టా వచ్చింది. ఇదంతా కూడా 2.25 ఈజీగా ఉంటుంది. దుప్పట్టా కూడా చక్కగా యూస్ చేసుకోండి. సో లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో. సో సైజ్ వచ్చేసి 38 ఉంది. So this is the dress అండి. Straight cut top with dupatta and దీని ప్రైస్ కూడా just 850. So this is the next dress అండి. ఇది వచ్చేసి బ్లాక్ విత్ ఇలాగ రస్టిక్ మెరూన్ ఫినిషింగ్ ఉంది కలర్ కాంబినేషన్తో. ఈ డ్రెస్ వచ్చేసి అనార్కలి ప్యాటర్న్లో ఉంటుందండి. ఖలీ మోడల్ అనార్కలి అంటే ఇక్కడిక్కడ ప్యాచెస్ కింద యూజ్ అయ్యి ఇలాగ అనార్కలి ప్యాటర్న్లో ఉంటుంది. చూడండి ఎంత గేర్ వచ్చిందో. ఏమి చిన్న చిన్న డ్రెస్సులు కాదండి, చక్కగా క్వాలిటీ ఉన్న డ్రెస్సులే. మనకి clearance sale వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తుంది. ఇలా బార్డర్ అటాచ్ అయి ఉంటుంది, బార్డర్లో కూడా లేస్ ఉంటుంది. ఇదంతా కూడా చక్కగా కాటన్, ప్యూర్ కాటన్ డ్రెస్ అనమాట. పోయేది ఏమీ లేదు, ఊరికే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చు. సో ఇదంతా కూడా మనకి అనార్కలి ప్యాటర్న్లో వచ్చింది. గేర్ వచ్చేసి మనకి ఎంత గేర్ కనిపిస్తుంది చూడండి, ఎంత పెద్ద గేరో, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. 2 పీస్ సెట్ ఇది. అండ్ ఇలాగ మధ్యలో ఇలా థ్రెడ్స్ అయితే ఉన్నాయి. అండ్ మనకి ఇలాగా స్లీవ్ పార్ట్ వచ్చేసి ఇలా 3/4 స్లీవ్ వస్తుంది. ఇలాగ బార్డర్ కూడా అటాచ్ చేయొద్దు. చాలా బాగుంది. ఇదంతా కూడా కాంతా స్టిచ్లో ఉందండి. ఇదంతా కూడా కాంతా స్టిచ్ వచ్చింది డ్రెస్కి. And coming to the dupatta, pure cotton dupatta వస్తుంది. దీంట్లో కూడా లేస్ అనేది అటాచ్ చేశారు. చాలా బాగుంటుందండి. 2.25 ఈజీగా ఉంటుంది మనకి టాప్, I mean ఇది దుప్పట్టా. సో ఇదంతా దుప్పట్టా అండి, చాలా బాగుంది అసలు. రస్టిక్ రెడ్ కలర్, కొంచెం రస్టిక్ మెరూన్ ఉంటుంది కదా, ఆ షేడ్లో కనిపిస్తుంది. సో లుక్ వచ్చేసి this is the look, చక్కగా ఉంటాయి. సో ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి ఇది అనార్కలి అండ్ సైజ్ లార్జ్ అండి. ఓన్లీ లార్జ్ ఉందా? ఓన్లీ లార్జ్ ఉందండి, సింగిల్ ఉంది. అంటే 40 సైజ్ ఉందండి. చక్కగా యూజ్ చేసుకోండి, యూజ్ అయిన వాళ్ళకి చక్కగా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 850. సో నెక్స్ట్ వచ్చేసి చందేరి టాప్ అండి. ఇది చందేరి విత్ దుప్పటా, ఆర్గాన్జా దుప్పటా వస్తుంది. Premium quality Chanderi fabric, all ఓవర్గా ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంది. అండ్ ఇదంతా కూడా వర్క్ అండి, హ్యాండ్ వర్క్. ఇదంతా కూడా కట్దానా ఉంది, పర్ల్ వర్క్ ఉంది, థ్రెడ్ not work ఉంది. సో చాలా బాగుందండి. ఇదంతా కూడా ఇక్కడ థ్రెడ్ not work అయితే వచ్చేసింది. సో ఇది కూడా స్ట్రైట్ కట్ టాప్, మనకి ఇలాగా ఇది కూడా ఉందండి, I mean lining ఉంది. అండ్ స్లీవ్ పార్ట్ వచ్చేసి these are the sleeves. ఇలాగా దీనికి లైనింగ్ ఉండదు స్లీవ్స్కి, 3/4 స్లీవ్స్ అయితే వచ్చింది. ఇలా చైనీస్ కాలర్లో ఉంది డ్రెస్ అయితే, సూపర్ డ్రెస్ అసలు. సో నెక్స్ట్ ఇదంతా కూడా కొంచెం light onion tone of colour ఉంటుంది కదండి, ఆనియన్ పింక్ కలర్ షేడ్తో ఉంది. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా దుపట్టా, చక్కగా దీనికి లేస్ వచ్చింది, చిన్నగా క్లాత్ ఒకటి అటాచ్ చేశారు. ఇది 2.25 ఉంటుందండి ఈజీగా. సో సరిపోతుంది డ్రెస్కి అయితే సరిపోతుంది. చక్కగా విడ్త్ కూడా తక్కువ ఉంటాయి, ఓ బండ బండగా ఉన్నా కూడా వేసుకోవడం కష్టంగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటాయి డ్రెస్సెస్ కూడా. చక్కగా కాలేజ్ గోయింగ్ ఎవరైనా ఉన్నా కూడా ప్రిఫర్ చేయొచ్చు. So this is the look of the dress అండి. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి 42 ఉంది సైజ్ వచ్చేసి మన దగ్గర 42 XL ఉందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 750. సో ఇది నెక్స్ట్ డ్రెస్ అండి. ఇది కూడా స్ట్రైట్ కట్ డ్రెస్. ఇది వచ్చేసి మనకి రేయాన్ ఫ్యాబ్రిక్తో ఉంది. ఇదంతా కూడా మనకి కడ్దానా వర్క్ అయితే వచ్చింది, అంతా కూడా బుటీస్ అయితే వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి స్లీవ్స్ 3/4 పార్ట్ ఇలా వస్తుంది. అండ్ కట్ వచ్చేసి ఇలా ఉంటుంది. లైనింగ్ ఏం ప్రొవైడ్ అయ్యి లేదండి, లైనింగ్ లేదు దీనికి. ఇది వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. రేయాన్ మనకి చాలా కంఫర్టబుల్గా సాఫ్ట్గా ఉంటుందండి. కలర్ కూడా చాలా బ్రైట్ ఉంది చక్కగా. అండ్ దుపట్టా వచ్చేసి సో ఇది కూడా మనకి రేయాన్ ఫ్యాబ్రికే వచ్చిందండి. దుపట్టా కూడా చక్కగా యూస్ చేసుకోండి, చాలా బాగుంది అసలు డ్రెస్ కూడా, కలర్ కూడా చాలా బాగుంది. సో ఇది కూడా మనకి దగ్గర దగ్గర 2.25 2 మీటర్స్ వరకు ఉంటుంది. So this is the dupatta part అండి. చక్కగా వేసుకున్నా కూడా సూట్ అవుతాయి అన్నిటి మీద కూడా. సో లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది, బాగుంది కదండి చక్కగా. ఇది లోపలిది ఇలాగా ఫోల్డ్ అయింది, ఇలా కనిపిస్తుంది అంతే. సో ఇది లుక్ అనేది కడ్దానా వర్క్, హ్యాండ్ వర్క్ వచ్చింది ఇక్కడ. సో దీని సైజ్ వచ్చేసి 38 ఒక్కటే ఉందండి, 38 సైజ్ ఒక్కటే ఉంది. అంటే మనకి మీడియం సైజ్ అవైలబుల్గా ఉంది. సో స్లీవ్ పార్ట్ వచ్చేసి ఇలా కనిపిస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 750. సో ఇది నెక్స్ట్ డ్రెస్ అండి. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ కలర్తో ఉంది. అంతా కూడా మనకి ఇట్లా అంతా hand block sorry digital printing అయితే వచ్చింది. జస్ట్ ఒక చిన్నగా లేస్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉందండి. మంచిగా cotton, pure cotton dress. So ఇదంతా స్ట్రైట్ కట్ డ్రెస్, కట్ కూడా మనకి ఇట్లా వస్తుంది. లైనింగ్ ఏం లేదు దీనికి, just pure cotton dress without lining అనమాట. సో ఇది కట్ అయితే ఇలా వచ్చిందండి. సో స్లీవ్స్ పార్ట్ వచ్చేసి these are the sleeves, ఇలా 3/4 స్లీవ్స్ అయితే వచ్చినాయి. అండ్ దుప్పట్టా వచ్చేసి ఇలాగ మనకి చక్కగా సింపుల్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది అండి. డిజిటల్ ప్రింటింగ్ కూడా అసలు పోయేది కూడా ఏమీ లేదండి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేయచ్చు. సో దుప్పట్టా వచ్చేసి this is a beautiful dupatta. So ఇలా ఉంటుంది దుప్పట్టా, మధ్యలో ప్లెయిన్ వచ్చింది, కిందేమో ఇలాగా డ్రెస్ కలర్ అటాచ్ చేస్తుంది. బాగుందండి చక్కగా, కొంచెం మెహందీ గ్రీన్లో లైట్ షేడ్ అనమాట. ఊరికే కొనుక్కోవచ్చండి, అంత తక్కువ ప్రైజెస్ అంటే అంత తక్కువ ప్రైజెస్, అసలు చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయి. చక్కగా clearance sale కదా, అందుకని తక్కువగా వస్తున్నాయి బాగా. సైజ్ వచ్చేసి 38 ఒకటి ఉందండి, 38 ఓన్లీ 38 అవైలబుల్ అండి. అండ్ ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి కూడా 750. సో నెక్స్ట్ డ్రెస్ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్ డ్రెస్. సో ఇదంతా కూడా మనకి ఇలా కడ్దానా వర్క్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా కడ్దానా వర్క్ ఉంది, సిల్వర్తో ఉంది. మరి మీకు కనిపిస్తుందో లేదో. దీని మీద వచ్చేసి మనకి పర్ల్ వర్క్, కొంచెం పర్ల్ కడ్దానాతో ఫినిష్ అయింది ఈ బటన్స్ అయితే. సో ఇదంతా కూడా మనకి ఇలా వచ్చినాయి అండి. ఇదంతా కూడా బాందిని స్టైల్లో ఉంది. అండ్ మనకి కట్ వచ్చేసి ఇలా కట్ వస్తుంది. కట్ డ్రెస్ అండి ఇది, straight cut dress. So cut వచ్చేసి మనకి ఇలా ఉంది, వితౌట్ లైనింగ్ ప్రొవైడ్ అయ్యింది. So this is the dress. Clearance సేల్లో ఉన్నాయి కాబట్టి ఒక మంచి ప్రైస్కి వస్తున్నాయి, యూస్ చేసుకోండి. పింక్ కూడా కొంచెం స్టోన్ వాష్ కలర్ లాగా కొంచెం లైట్గా థిక్గా అలా ఫినిష్ అయిందండి. అంటే వైట్నెస్ యాడ్ అవుతుంది కదా స్టోన్ వాష్కి, అలా యాడ్ అయింది. So coming to the sleeves అండి, these are the sleeves. ఒక లేస్ అయితే ప్రొవైడ్ అయ్యింది. And coming to the dupatta, ఇలాగా మనకి దీని ఏమంటారు, కోటా దుప్పట్టా వస్తుందండి. సో దుప్పట్టా కూడా మనకి బాందిని స్టైల్లో ఉంది, బాందిని ప్యాటర్న్లో ఉంది దుప్పట్టా. ఇది కూడా 2 to 2.5 meters అయితే ఉంటుంది. లేస్ అయితే ప్రొవైడ్ అయ్యి ఉంది. చాలా బాగుంది దుప్పట్టా కూడా. సో చూడండి మొత్తం అంతా మనకి ఇలా బాందిని డిజైన్ అయితే ఉంది. చిన్నగా లేస్ కూడా ప్రొవైడ్ అయ్యి ఉంది, చిన్నగా టాజల్స్ కూడా ఉన్నాయి. చాలా బాగుందండి అసలు డ్రెస్ అయితే. దుప్పట్టా చాలా హైలైట్గా ఉంది. So this is the look of the dress, నీట్గా ఉంటుంది అనమాట. సో ఇది సైజ్ వచ్చేసి 38 ఒకటే ఉందండి. 38 అంటే మీడియం సైజ్ ఉంది. అండ్ ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి మన దగ్గర 850. సో ఇది నెక్స్ట్ టాప్ అండి. ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్ షేడ్తో ఉంది. అండ్ ఇదంతా కూడా మనకి పర్ల్ వర్క్ చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఈ పర్ల్ అంతా నెక్ లైన్ వరకు వచ్చేసింది. ఇదంతా కూడా పర్ల్ వర్క్ వచ్చింది. థ్రెడ్ not work, ముడి కుట్టు అంటాం చూడండి, అలా కూడా ఉంది. థ్రెడ్ not work ఉంది. డ్రెస్ అంతా కూడా స్ట్రైట్ కట్ డ్రెస్ అండి. సో మనకి ఇట్లాగా ఇది వచ్చేసి మస్లిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్. సో అలా సీక్వెన్స్ ఒక సిల్వర్ జరీ కూడా మనకి వెళ్ళిందండి డ్రెస్ లోంచి. ఇలా కట్ డ్రెస్ అండి, మస్లిన్ ఫ్యాబ్రిక్ వచ్చింది ఇది. So this is the dress. మీకు బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఉంటుంది. అన్ని కూడా బ్యాక్ సైడ్ సేమ్ ఉంటాయి, నేను చూపించట్లేదు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది డ్రెస్ ఇది, చాలా సాఫ్ట్ ఉంది. And coming to the pallu portion, ఇది కూడా మనకి మస్లిన్ ఫ్యాబ్రికే వస్తుందండి. సో ఇలా వచ్చి మన కింద ఆర్గెన్జా యాడ్ అవుతుంది అనమాట. దుపట్టా వచ్చేసి ఇలా మస్లిన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. అంతా కూడా జరీ లైన్స్ అయితే వెళ్ళియండి. జరీ లైన్స్ వల్ల ఏమన్నా కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుందేమో, బట్ ప్రాబ్లం ఏమి ఉండదు. లైట్గా సీక్వెన్స్ అయితే వెళ్ళింది. అండ్ కింద వచ్చేసి ఇలా ఆర్గెన్జా కూడా టచ్ అప్ అయిందండి, యాడ్ చేశారు దీనికి. బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. లుక్ పార్టీ వేర్ కింద యూజ్ చేయొచ్చండి డ్రెస్ని. సో లుక్ వచ్చేసి this is the look. Muslin అలవాటు ఉన్న వాళ్ళు తీసుకోండి, అందరూ కంఫర్ట్గా ఫీల్ అవ్వరు మస్లిన్తో, but this is beautiful. Muslin అర్థమైన వాళ్ళు తీసుకోండి. అండ్ దీని సైజ్ వచ్చేసి మన దగ్గర ఎల్ లార్జ్ ఉంది, 40 ఉంది, 42 ఉంది, 44 ఉంది, 46 కూడా ఉందండి. Large, XL, double XL, triple XL కూడా ఉంది మనకి దీంట్లో. సో లక్కీగా చాలా సైజెస్ ఉన్నాయి. This is a beautiful dress. And ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 750. సో ఇది కూడా నెక్స్ట్ డిజైనర్ టాప్ అండి. చక్కగా ఇది వచ్చేసి మనకి ఇది కూడా మస్లిన్ ఫ్యాబ్రికే, మొత్తం హ్యాండ్ వర్క్ ఉంది. ఇక్కడ వచ్చింది హ్యాండ్ వర్క్, ఇక్కడ మధ్యలో పూసల వర్క్ వచ్చింది. అండ్ ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి. బ్యూటిఫుల్గా ఉంది. ఇది స్ట్రైట్ కట్ డ్రెస్, చాలా బాగుంటుంది డ్రెస్ అయితే, అసలు మీరు ఆలోచించాల్సిన పని ఏం లేదు. So this is a beautiful dress. And ఇది వచ్చేసి మనకి స్లీవ్ పార్ట్ వచ్చేసి these are the sleeves. ఇలా 3/4 స్లీవ్స్ అయితే వచ్చినాయి. సో ఇది వచ్చేసి మనకి ఎలా అంటే కొంచెం షిబోరి ప్యాటర్న్ ఉంటుంది కదా, అలా షిబోరి ప్యాటర్న్లో కనిపిస్తుంది డ్రెస్. రెడ్ కలర్ షేడ్తో ఉంది, చక్కగా దన్ను ఉందండి డ్రెస్లో. అండ్ నెక్స్ట్ మీకు బ్యాక్ సైడ్ చూపించినా కూడా మనకి చక్కగా కాటన్ లైనింగ్ అయితే ఉంది. So this is a beautiful dress. And దీనికి వచ్చేసి ఆర్గాన్జా దుప్పట్టా వచ్చింది. ఎంత బాగుందో చూడండి ఆర్గాన్జా దుప్పట్టా. సో చక్కగా రెడ్ విత్ వైట్ ఫినిష్ అయింది. అండ్ మొత్తం ఆల్ ఓవర్గా కూడా ఇట్లా ఒక థ్రెడ్ లైన్ అనేది వీవ్ అయింది దీంట్లో. చాలా బాగుంది దుప్పట్టా కూడా, చాలా ఎక్సలెంట్గా ఉంది. So complete party wear dresses అండి. అసలు వేసుకున్నా కూడా చాలా హైలైట్ హై ఎండ్లో ఉంటాయి చక్కగా. దీనిలో సైజు కూడా ఒకటే ఉందండి, లార్జ్ 40 ఉందండి size. So this is the look. And దీని ప్రైస్ వచ్చేసి 850. సో ఇది కూడా మన ఒక నెక్స్ట్ అనార్కలి అండి. ఇది కూడా ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇక్కడ అంతా కూడా ఇట్లాగా జస్ట్ లైన్స్ అయితే వెళ్ళి లేస్తో బటన్స్ ఉన్నాయి. చక్కగా చాలా గేర్ ఉన్న డ్రెస్ అండి. ఇలాగ మొత్తం అంతా కూడా ఖలీ మోడల్లో వెళ్ళింది. Clearance Sale వల్ల ఈ రేట్లకి వస్తున్నాయండి. మీకు మినిమం 1500 అన్నా ఉంటాయి ఈజీగా డ్రెస్సెస్. గేర్ చూసారా ఎంత పెద్ద గేర్ అయితే వచ్చిందో. ఇలా లేస్ కూడా ప్రొవైడ్ అయ్యింది చక్కగా, కంప్లీట్ లేస్లో ఉంది. కంప్లీట్ ప్యూర్ కాటన్ డ్రెస్ అండి. స్లీవ్స్ పార్ట్ వచ్చేసి these are the sleeves. ఇలా 3/4 స్లీవ్స్ అయితే వచ్చేసింది. And next coming to the back side అండి, this is the back side of the dress. So కంప్లీట్గా చక్కగా మనకి నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా, చాలా అవుట్కమ్స్ ఏమి ఉండవు, థ్రెడ్ అవుట్కమ్స్ లాగా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట శారీ డ్రెస్. సో ఇలా లాంగ్ డ్రెస్ వస్తుంది, చాలా లాంగ్ ఉంటుందండి అనార్కలి కూడా. And coming to the dupatta part, ఇలా మనకి కాటన్ దుపట్టా వస్తుంది, లేస్తో ఫినిష్ అయిందండి. చక్కగా యూస్ చేసుకోవచ్చు. So this is a beautiful dupatta. చూసారా కంప్లీట్ లేస్లో ఉంది. సో మీరు వేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది అనమాట. So this is the dress. So ఈ డ్రెస్ ప్రైస్ కూడా 850. సో ఈ సైజ్ వచ్చేసి XXL అండి, అంటే 42 44 ఉందండి, 44. సో చూసారు కదండి ఎంత బాగున్నాయి చెప్పండి డ్రెస్సెస్ అన్నీ కూడా. చక్కగా మీ సైజు ఉంటే కనుక చక్కగా పిక్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ, అతి తక్కువ ప్రైజెస్కి అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో thank you అండి, thank you for watching. ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ అనేది మా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద టిల్ the end వరకు మేము స్క్రోల్ చేస్తాము. ఆ నెంబర్కి మీరు జస్ట్ ఫోటో పెడితే 2 minutesలో మేమైతే రెస్పాండ్ అవుతాం. Thank you అండి, బాయ్, టేక్ కేర్.